హాయ్ అండి, ఇదిగోండి ఎగ్ కర్రీ చేసా ఇవాళ. ఎగ్ కర్రీ వండానండి ఇవాళ. ఫుల్ వీడియో తీయడానికి నాకు టైం లేదు. ఇదిగోండి ఎగ్గు. కోడిగుడ్డు ఇగురు. షాప్ ఉంది కదండి మాకు. షాప్లో ఇవాళ కొంచెం కస్టమర్లు ఎక్కువగా ఉన్నారండి. ఫ్యాన్సీ షాప్లో బట్టలు కూడా కుడతానండి నేను. అందుకనేసే కొంచెం టైం లేట్ అయిపోయింది నేను షాప్ నుంచి వచ్చేటప్పటికి. ఫ్యాన్సీ షాప్లోనే బట్టలు కూడా కుడుతున్నానండి. షాప్ నుంచి వచ్చి కోడిగుడ్డు కర్రీ కూర వండి, కోడిగుడ్డు ఇగురు వండి, అన్నం వండుకొని తింటున్నానండి.